హలో నమస్తే, అందరు బాగున్నారా? ఒక టూ వీడియోస్ ముందు నేను చెప్పాను కదా క్లోజెట్ అయితే మొత్తం ఆర్గనైజ్ చేసాము అని. కొంచెం స్పేస్ తక్కువ ఉంది, అందుకే ఇంకా వేరే బయట నుంచి బాక్సెస్ అవి ఆర్డర్ చేసుకొని వాటిని అన్ని శారీస్ అన్నీ అందులో పెట్టేసి పైన మాత్రం కావాల్సినవి మాత్రమే పెట్టేశాను. ఇప్పుడు కొంచెం స్పేషియస్గా కనిపిస్తుంది, కింద అంతా మెస్సీగా లేకుండా. ఇంకా పర్ఫెక్ట్గా ఏం చేయలేదు కానీ, ఎందుకంటే బట్టలు ఎక్కువ స్పేస్ తక్కువ అయినప్పుడు ఇంకెలా ఆర్గనైజ్ చేస్తాం చూడండి. ఎన్ని ఆర్గనైజర్స్ తెచ్చినా కూడా అవి సరిపోవట్లేదు. మొత్తానికైతే నీట్గా అయితే కనిపిస్తుంది, చాలా నీట్గా కనిపిస్తుంది. ఆ తర్వాత ఈరోజు ఫుల్గా వర్షం పడడం స్టార్ట్ అయ్యింది. మేమేంటంటే లాన్ చూడండి ఎలా పెరిగిపోయిందో, ఇంటి ముందు ఒక అడవిలాగా కనిపిస్తుంది, మోకాళ్ళ ఎత్తు గడ్డి పెరిగింది. లాన్ మూవింగ్ వాళ్ళని మాట్లాడాము, కాకపోతే ఇవాళ వర్షం పడుతుంది కదా, వాళ్ళు వర్షం తగ్గిపోయిన నెక్స్ట్ డే వచ్చి చేస్తామన్నారు. ఈ సీజన్లో లాన్ మూవింగ్ చేయించడం ఇదే ఫస్ట్ టైం. యాక్చువల్లీ ఇంటికి వచ్చిన తర్వాత చేయించడం ఇదే ఫస్ట్ టైం. మేము రాగానే వింటర్ స్టార్ట్ అయింది, ఇంకా గడ్డి ఎక్కడ పెరుగుతుంది చెప్పండి. ఇప్పుడు సమ్మర్ వచ్చింది కాబట్టి ఫుల్గా గ్రో అయింది. మీరు ఇక్కడ నుంచి చూడండి ఎలా పెరిగిందో అంతా. లాన్ మూవింగ్కి చాలా ఎక్కువ పెరిగింది కదా, సో ఫస్ట్ టైం ఫిఫ్టీ తీసుకుంటాము and every two to three వీక్స్కి అలా వస్తాము. అప్పటి నుంచి ఫార్టీ డాలర్స్ తీసుకుంటామని చెప్పారు. మేము యూఎస్లో ఉన్నప్పుడైతే థర్టీ డాలర్స్ పే చేసేవాళ్ళము. బట్ ఏదైతేనేం చాలా నీట్గా అయింది. ఇప్పుడు బయట బ్యాక్ యార్డ్ మొత్తం చాలా ప్రశాంతంగా ఉంది చూడడానికి. లేకపోతే భయం వేస్తుండే ఎక్కడి నుంచి పాములు వస్తాయో ఏమో అని చెప్పి. ఇప్పుడు అలా భయపడాల్సిన అవసరం లేదు, చాలా నీట్గా అయిపోయింది. ఏంటి ఇక్కడ ముందు వీడియో ఏమో డైట్ అని మళ్ళీ ఇక్కడ చాట్ చూపిస్తుంది అనుకుంటున్నారా? లేదండి, ఇది కూడా డైట్ చాటే. దాని లోపల ఎక్కువ స్ప్రౌట్సే ఉన్నాయి. నేను స్ప్రౌట్స్ యాడ్ చేసుకున్నాను అనమాట. స్ప్రౌట్స్, క్యూకంబర్, క్యారెట్ అవి యాడ్ చేసుకుంటే ఈ చాట్ కొంచెం తక్కువ తిని కడుపు కూడా ఫిల్లింగ్గా అనిపిస్తుంది. ఆబ్వియస్లీ చాట్ కూడా ప్రోటీనే, కాకపోతే అందులో కార్బ్స్ ఎక్కువ ఉంటాయన్నమాట బఠానీల్లో, పచ్చి బఠానీ, ఎండు బఠానీల్లో. అందుకే కొంచెం స్ప్రౌట్స్ యాడ్ చేసుకుంటే ఫిల్లింగ్గా ఉంటుంది. ఓకే, మరి అందరం రెడీ అయ్యి ఒక ప్లేస్కి వెళ్తున్నాము. ఎక్కడికి లేదులేండి, ఒక షాపింగ్ మాల్కి. నేను ఈసారి మా ఆయనకు ఒక గిఫ్ట్ కొనిస్తున్నాను అండ్ ఆల్సో పిల్లలకి కొన్ని షాపింగ్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఎలాగో ఇండియా వెళ్ళే టైం కూడా దగ్గరికి వచ్చేసింది కాబట్టి మేము కొన్ని బట్టలు అవి తీసుకోవాలి అనుకున్నాము. పిల్లలకి ఎస్పెషల్లీ సమ్ వింటర్ కలెక్షన్ అంతా ఎత్తిపెట్టేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఇంకా సమ్మర్ కలెక్షన్ అంతా బయటికి తీయాల్సి వస్తుంది. మనకి ఇక్కడ అంత సమ్మర్ కలెక్షన్, పిల్లలు త్వరగా పెరిగిపోతున్నారు, వాళ్ళకి ఇప్పుడు పట్టిండే బట్టలు రేపు పట్టడం లేదు, అలా అయిపోతున్నాయి. ఎన్ని కొన్నా కానీ రోజు ఇంకా వేసిండేవే వేస్తున్నారు కానీ కొత్తగా ఏం వేయట్లేదు. ఏమన్నా అంటే అవి టైట్ అయిపోయి ఇవి సరిపోవట్లేదు, ఇది పైకి అయింది, ఇది కిందికి అయింది, ఇలా కంప్లైంట్స్ చేస్తున్నారు. ఇదంతా బాగాలేదులే అనిపించి ఇంకా మేము షాప్కి వెళ్ళాము, షాపింగ్ మాల్కి వెళ్ళాము.
మేము పాటలు పెట్టుకుంటూ కార్లో వచ్చాం కదా, తీరా పార్కింగ్ లాట్కి వచ్చేసరికి ఈ సాంగ్ ప్లే అవుతుంది. సో పండు అమ్మ ఈ సాంగ్ ఒక్కటి అయిపోని తర్వాత వెళ్దాము అంటే వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట కార్లో కూర్చొని షాపింగ్ మాల్ దగ్గర. ఈ షాపింగ్ మాల్కి ఒకసారి అబ్బు బర్త్డేకి సూట్ దొరుకుతుందేమో కొనుక్కుందామని వచ్చాము. అప్పుడు వాడికి దొరకలేదు, కానీ మిగతా మేము కొనుక్కొని వెళ్ళాము. మళ్ళీ అదే మాల్కి వచ్చాము, ఎందుకంటే మాకు దగ్గరలో ఇదే ఉంది. సో ఇక్కడైతే అన్నీ దొరుకుతాయి కదా అని చెప్పేసి. అండ్ వ్లాగ్ చూస్తూ ఉండండి, నేను మా ఆయనకి ఏం కొనిచ్చానో చూపిస్తాను. ఆ తర్వాత అది మీకు కూడా యూజ్ అవుతుంది. ఒకవేళ మీకు యూజ్ అయితే మీరు కూడా కొనుక్కోవచ్చు. ఇక్కడ అర్బన్ కిడ్స్ అని ఒక షాప్ ఉందన్నమాట. ఇక్కడ కిడ్స్ బట్టలు బాగా దొరుకుతాయి, ఎస్పెషల్లీ అబ్బు ఏజ్కి. వాడికి ఏంటంటే ఆ పొట్ట దగ్గర సరిపోతే కింద హైట్ సరిపోవట్లేదు, ఇలా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఈ స్టోర్లో అయితే బాగా సరిపోతాయి అండ్ షార్ట్స్ బాగా కన్ బాగున్నాయన్నమాట ఇక్కడ, అందుకని అవి తీసుకున్నాము. ఆ తర్వాత మేము వెళ్తున్నాము సెఫోరాకి. ఇది పైన మా పైన ఉంటుందన్నమాట మాల్లో సెఫోరా. పైకి వెళ్ళేటప్పుడు ఎస్కలేటర్ ఉంటుంది కదా, ఇదంటే అబ్బుగానికి ఎంత భయమో, వాడైతే పరిగెత్తుతూ ఉంటాడు ఎక్కడ కాళ్ళు ఇరక్కపోతాయో అని చెప్పి. ఇక్కడ చూడండి ఎంత ఫన్నీగా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాడు, ఎప్పుడు అలవాటు అవుతుందో ఏమో. అయితే ఈ పైన ఇంకా ఎక్స్ట్రా స్టోర్స్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ చూసేసరికి ఇలాంటి స్టోర్స్కి వచ్చినప్పుడు మార్నింగ్ టైం మాత్రమే రావాలి, ఎందుకంటే చాలా స్టోర్స్ ఉంటాయి కాబట్టి అన్నీ తిరగడానికే టైం సరిపోదు అండ్ కాళ్ళు కూడా నొప్పి వచ్చేస్తాయి. లాస్ట్ టైం మేము కొంచెం ఈవినింగ్ టైంలో వచ్చాము, స్టోర్ క్లోజింగ్ టైంలో వచ్చాము. అప్పటికి స్టోర్ క్లోజ్ అయ్యే టైంకి హడావిడిగా చేసుకోవాల్సి వచ్చింది షాపింగ్. ఈసారి అందుకే కొంచెం అర్లీగా వచ్చామన్నమాట. అయితే నేను మీ అందరికీ చెప్పాను కదా ఒక యూస్ఫుల్ ప్రోడక్ట్ అని చెప్పేసి. సో ఇది the Ordinary multi peptide hair serum ఉంటుంది ఒకటి. ఇది చాలా బాగా పనిచేస్తుందని నేను రివ్యూస్ విన్నాను, అందుకోసమని ఇది నా కోసం యూస్ చేద్దాము, అలానే మా ఆయనకు కూడా యూస్ చేద్దాం అనుకున్నాను. మా ఆయనకి హెరిడిటరీ, సో హెరిడిటరీ ఉండడం వలన ఆబ్వియస్లీ ఇంకా హెయిర్ ఫాల్ అవుతూనే ఉంటుంది, వంశపారపర్యం అంటాం కదా అలాగా. సో అందుకే ఇది ఒక ట్రై చేద్దాము అని చెప్పేసి తీసుకున్నాను. బట్ ఇప్పటికీ నేను ఆల్మోస్ట్ సెవెన్ డేస్ నుంచి వాడుతూనే ఉన్నాను. తనకి నేను యూస్ చేస్తున్నాను, నాకు బాగా చేంజ్ అనిపిస్తుంది. హెయిర్ ఫాల్ అయితే చాలా తగ్గింది ఇంతకు ముందుతో కంపేర్ చేస్తే. నేను ఇక్కడ ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాను ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి. సో ఒక్కసారి ఇంకొక ప్రోడక్ట్ చెప్పిస్తే అది కొంచెం ఇచ్చిగా అనిపించిందంట, బట్ ఇది యూస్ చేస్తున్నారు కదా అసలు ఇచ్చిగా లేదు, ఏం లేదు, చాలా బాగా సెట్ అయింది. అండ్ హెయిర్ థిక్నెస్లో కూడా డిఫరెన్స్ వచ్చింది. ఇంకా కొంచెం నేను ఫుల్గా వాడి బాగుంది అంటే మీ అందరితో రివ్యూ షేర్ చేసుకుంటాను. బట్ ఎవరికైనా కావాలి అనుకుంటే మీరు కూడా ట్రై చేయొచ్చు. మీరు ఒకవేళ యూస్ చేసి ఉంటే నాకు రివ్యూ షేర్ చేసుకోండి, సో that అది నాకు కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది.
ఒక టూ మంత్స్ అన్నా రెగ్యులర్‌గా యూజ్ చేస్తే ఏదైనా ప్రోడక్ట్‌కి మంచి రిజల్ట్స్ కనిపిస్తాయి. సో, నేను చేసే డీఐవైస్ వర్క్ అవుతాయో లేదో కానీ ఇదన్నా వర్క్ అవుతుందో లేదో చూద్దాము అనుకున్నాను. నేను కూడా వాడాలి. ఒక్క అంటే మా ఆయన్ని చూసిన తర్వాత నాకు కూడా ఎక్సైటింగ్‌గా ఉందనమాట. వాడాలి అనిపిస్తుంది. ఆ తర్వాత ఇక్కడ లానేజ్ లిప్ బామ్స్ ఉంటాయి కదా! అవి ఇంకా డిఫరెంట్ ఫ్లేవర్స్‌లో స్మెల్ చేసి ట్రై చేస్తున్నాం మేము. నేను మెయిన్‌గా ఇప్పుడు వచ్చింది సెఫోరాలో ఈ ప్రోడక్ట్ తీసుకోవడానికి. ఇది వచ్చేసి ట్వంటీ నైన్ డాలర్స్‌కి ఉంది. బాగా వర్క్ అవుతుంది అనే హోప్‌తోనే తీసుకున్నాను. నా కోసం అయితే అసలు నేనేం తీసుకోలేదు. ఇంకా మా ఆయన కోసము, కిడ్స్ కోసం బట్టలు తీసుకున్నాము. అండ్ ఇక్కడ షాపింగ్ విండో షాపింగ్ చేసేసి ఇంకా మళ్ళీ బయటకు వెళ్ళామన్నమాట. అక్కడ కాటన్ క్యాండీ కార్ట్ ఉన్నింది. సో అక్కడ వీళ్ళు తీసుకుంటున్నారు కదా, పాపం అక్కడ రాలేదు కాటన్ క్యాండీ, మాకు సేవ్ అయిందిలే అనిపించింది. డబ్బులు తీసుకున్నారు కానీ కాటన్ క్యాండీ మాత్రం బయటికి రాలేదు. సో సర్లే సేవ్ అయిపోయింది డబ్బులు అని చెప్పేసి మేము బయటికి వెళ్ళిపోయాము. అక్కడ క్లేయర్స్ ఉన్నింది. క్లేయర్స్ పండుకి ఫేవరెట్ స్టోర్, ఎందుకంటే దాంట్లో గర్లీ యాక్సెసరీస్ చాలా ఉంటాయి కదా. సో తను ఒక సైడ్ చెక్ చేసుకుంటూ ఉంటే నేను ఇంకొక సైడ్ ఏదో వీడియో షూట్ చేసుకుంటున్నాను. భలే ఉంటాయి, ముద్దు ముద్దుగా ఉంటాయి నిజం చెప్పాలి అంటే క్లేయర్స్లో. నాకు తెలిసి గర్ల్ బేబీస్కి అందరికీ, ఎవరికైతే గర్ల్ బేబీస్ ఉన్నారో వాళ్ళందరికీ ఈ స్టోర్ ఫేవరెట్ అయి ఉంటుంది. అండ్ then ఇంకా కిందికి వెళ్ళాలి కదా, ఇక్కడ చూడండి ఎస్కలేటర్ మీద మళ్ళీ పరిగెత్తుతాడు. అబ్బో పాపం ఎంత బిత్తిరో వీడికి, కింద పడతావురా అన్నా కూడా వినకుండా పారిపోతాడు వాడు, వాడికి అంత భయం. కిందికి రాగానే ఇక్కడ ఒక ఐస్ క్రీమ్ స్టోర్ ఉంటుంది. సో అక్కడ ఒక ఐస్ క్రీమ్ తీయించాం పిల్లలిద్దరికీ. ఇవన్నీ ఇలాంటప్పుడే కదా ట్రీట్స్ వచ్చేది. మరి మామూలుగా ఇంట్లో ఉంటే ఇలాంటి ట్రీట్స్ అన్నీ తక్కువే ఉంటాయి. అలా బయటికి షాపింగ్ మాల్స్కి అలా వచ్చినప్పుడు మాత్రమే ఇలాంటి ట్రీట్స్ అన్నీ దొరుకుతూ ఉంటాయి. అక్కడ కూర్చొని ఐస్ క్రీమ్ తింటూ ఉంటే మాకు ఒక బోబా టీ షాప్ కనిపించింది అనమాట, ఈ ప్రెజో టీ అన్నట్టు. సో అక్కడ వెళ్ళి ఏదైనా బోబా టీ ట్రై చేద్దాం అనుకున్నాను, కానీ ఎందుకో అక్కడ రష్ చాలా ఉన్నింది, నాకు ఇంకా ట్రై చేయబుద్ధి కాలేదు. ఊరికే అలా ఏమున్నాయో చూసి, ఏం ఫ్లేవర్స్ ఉన్నాయా చూసి ఇంకా పక్కకు వచ్చేసాం. కాకపోతే ఇక్కడ ఫ్రెష్ మ్యాంగో బోబా టీ ఒకటి ఇస్తున్నారు. నాకు తెలియదు అది బాగుందో లేదో. అండ్ ఆల్సో మనం అసలే డైట్లో ఉన్నాంలే, ఎందుకులే అంత షుగర్ అంత క్యాలరీస్ అని చెప్పేసి చెప్పేసి నేను కొంచెం కంట్రోల్ చేసుకున్నాను నిజం చెప్పాలంటే. అండ్ ఆల్సో ఇప్పుడు ఆర్డర్ చేస్తే అది బాగా టైం పట్టేలాగా కూడా ఉంది, ఎందుకంటే రష్ చూసారా ఎంతమంది ఉన్నారో. మేమేమో ఫుల్గా వాకింగ్ చేసి అలసిపోయాము, ఇంకా టీ తీసుకొని ఓపిక లేక త్వరగా వెళ్ళిపోయామన్నమాట. అలా వెళ్తూ ఉంటే మాకు ఈ షిప్ కనిపించింది. ఇక్కడ ఒక బ్రిడ్జ్ ఉంటుంది, ఫేమస్ బ్రిడ్జ్ అనమాట. ఇది అట్లాంటిక్ సీ అనమాట. ఇది ఈ హాలిఫాక్స్ మొత్తం అట్లాంటిక్ సీ మీదనే ఉంటుందంటారు. సో అక్కడ బ్రిడ్జ్ ఉంటుంది, చాలా పెద్ద బ్రిడ్జ్. అలా వెళ్తుంటే భలే హాయిగా అనిపిస్తుంది బ్రిడ్జ్ మీద. అసలే ఆ రోజు క్లౌడీగా ఉన్నింది. ఇలా బ్రిడ్జ్ మీద వెళ్తూ ఉంటే షిప్స్ చూసుకుంటూ బాగా అనిపించింది. ఇక్కడ దగ్గరలో బీచెస్ కూడా చాలా బాగున్నాయంట, ఇంకా మేమైతే ఎక్స్ప్లోర్ చేయలేదు కానీ విన్నాను బాగున్నాయని.
సో ఇంటికి వచ్చిన తర్వాత నేను మీకు ఏం తీసుకున్నాను అనేది జస్ట్ ఒక చిన్న గ్లిమ్స్ చూపిస్తున్నాను. మా ఆయనకేమో ఈ టీ టూ టీ షర్ట్స్, ఇది మ్యారేజ్ డే రోజు చేసుకున్నారు కదా ఆ టీ షర్ట్స్. అండ్ ఇదేమో పండు కోసం ఒక ప్యాంట్ అనమాట. పండుగ కూడా ఎన్ని ప్యాంట్స్ ఉన్నా కానీ సరిపోవట్లేదు. అండ్ అబ్బు కోసం ఎక్కువ తీసుకున్నాము, వాడికే తక్కువ ఉన్నాయి నిజం చెప్పాలంటే. పండుగకి ఎన్ని ఉన్నా కానీ ఒకటి రెండు బ్లాక్ ప్యాంట్స్ ఉంటాయి, ఒక ఫైవ్ సిక్స్ అవే తిప్పి తిప్పి వేసుకుంటుంటుంది. బట్ అబ్బుకి అలా కాదు, వాడికేమో వాడే త్వరగా పెరిగిపోతున్నాడు, అందుకే వాడికే తీసుకున్నాము. ఈసారి షార్ట్స్ తీసుకున్నాం, సమ్మర్ వస్తుంది కదా. అండ్ ఆల్సో ఇండియాకు కూడా, ఇండియాలో ఎండలు ఎక్కువ ఉన్నాయని విన్నాము, అందుకే షార్ట్స్ తీసుకున్నాము. పిల్లలకి యూనిఫామ్ కూడా లేదు కాబట్టి ఇంకా రకరకాల బట్టలు అనేవి ఉండాల్సిందే. And last but not least multipeptide serum the Ordinary ఇది. అండ్ ఇది పండు చేస్తున్న ఒక క్రాఫ్ట్ అనమాట. ఇవాళ నేను షార్ట్ పెడతాను, ఇన్స్టాగ్రామ్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను అండ్ షార్ట్ కూడా పెడతాను, మీరు డెఫినెట్లీ చెక్అవుట్ చేయండి. నాకు చాలా చాలా ప్రౌడ్గా ఉంది పండుని చూస్తూ ఉంటే. తను ఓన్గా నేర్చుకుంది ఇదంతా కూడా, యూట్యూబ్లో చూసి కొంచెం బాగా కష్టపడి ఇంట్రెస్ట్తో నేర్చుకుంది. సో ఎంత బాగా వచ్చిందో అదైతే. ఇంటికి ఏదైనా ఆర్డర్ చేస్తే ప్యాకేజ్ వచ్చింది అంటే అందరికంటే ఎక్కువ ఎగ్జైట్ అయ్యేది ఎవరు అంటే అబ్బుని.
నా ప్యాకేజ్ ఓపెన్ చేసుకునే రైట్స్ కూడా లేవా నాకు? ఫ్రీడమ్ కూడా ఇయ్యవా నువ్వు?
ఏదైనా Surprise చేద్దామన్నా కూడా వాడు తీసుకోవడానికి రెడీగా ఉంటాడు, చెప్పు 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 అంటూనే ఉంటాడు.
నేను ఏదో ఆర్డర్ చేసుకున్నాను, ఎందుకురా నీకు అంత Excitement?
Okay. Okay. Let's go.
అమ్మయ్య వచ్చింది. ఏందబ్బు
It's my Spider-Man web shooter.
ఎందుకు అట్లా పోయి ఎగిరి నువ్వు?
I have no clue. I love it. Ooh.
ఇదేనా నువ్వు అడిగింది?
Yep.
వచ్చింది అనుకున్నావా అయితే?
No.
No expect చేసావా?
వాడు నిన్ననే అడిగిండే
ఏమని
దాని వెబ్ షూటర్ గురించి.
Yes.
ఏమని?
అదే అక్క, I wish I could get
I wish I could get it.
So manifest చేసావు అనమాట.
it అని.
I guess so.
Manifestation works.
My gloves.
ఒక Gloves. ఓ నాయనో ఇవేంటి ఇన్ని పార్ట్స్ ఉన్నాయి? ఇదేనా అబ్బు నువ్వు అడిగింది?
Yep.
చూడు ఎన్ని పార్ట్స్ వచ్చాయో, పార్ట్స్ పార్ట్స్గా ఇచ్చాడు రోయ్.
Mm.
నువ్వు అన్నీ కూర్చొని సెట్ చేయాలి ఇప్పుడు.
I don't think he he can do that కదా.
Yes, I can do it.
It's his job to fix everything. ఇట్లా అదేదో వెబ్ షూటర్ అంట.
రెండు వస్తాయి.
అభి పాపం ముందు రోజు, అంతకుముందు ఒక టూ త్రీ డేస్ ముందు అడిగాడు అనమాట, అందుకని ఆర్డర్ పెట్టాను. అది సర్ప్రైజ్గా ఇద్దామంటే అబ్బే సర్ప్రైజ్ తీసుకునే సిచ్యువేషన్లో ఉన్నాడా వాడు. ఇంకెకరు ఇంకొకరు ఎవరో కామెంట్ చేశారండి, నేను ఇండియా వస్తున్నామంటే అక్క సర్ప్రైజ్ ఇచ్చేది ఉండే అని చెప్పేసి. సేమ్ మా వాళ్ళు కూడా అంతే, సర్ప్రైజ్ ఇస్తామన్నా తీసుకునేలాగా లేరు. సో అందుకే చెప్పేశాం.
అండ్ ఇక్కడ ఏంటంటే నేను ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేశాను. సరేలే కిందది ఒకసారి లాగి చూ నార్మల్గా క్లీన్ చేద్దాం అనుకునేసరికి దీని కింద ఇంత చెత్త ఉందని నేను హానెస్ట్లీ ఎక్స్పెక్ట్ చేయలేదు. సరే ఇంకా మనం ఎలాగో క్లీన్ చేయాలి కదా, ఇది చిన్నగా స్టార్ట్ చేద్దాము ఈ చిన్నగా అని చెప్పేసి ఇది చూస్తే అదేదో బంక బంకగా ఉందండి కింద. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా అది చూసి నేను ఉండలేక స్టార్ట్ చేశాను అనమాట. దానిపైన కొంచెం వెనిగర్, బేకింగ్ సోడా వేసి స్లోగా ఆ కిందది ఒకటి క్లీన్ చేద్దాంలే అన్నట్టు స్టార్ట్ చేశాను. అది చేసిన తర్వాత ఆ పైన కొంచెం మెస్సీగా కనిపించాయి, గలీజ్గా కనిపించాయి. అది కూడా క్లీన్ చేద్దాం కదా అని చెప్పేసి టోటల్గా ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ చేసేసాను. అలా అనుకోకుండా ఫ్రిడ్జ్ కూడా క్లీన్ అయిపోయింది. అసలు ప్లాన్లో లేనే లేదు ఈరోజు, కానీ ఈరోజు ఫ్రి ఫ్రిడ్జ్ క్లీన్ అయిపోయింది. ఏదైతే నేను నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది, ఫ్రిడ్జ్ క్లీన్ అయింది కదా అని చెప్పేసి ప్లాన్లో లేకపోయినా కూడా. లక్కీగా ఎక్కువ వెజిటబుల్స్ కూడా ఏం లేవు, గ్రాసరీస్కి వెళ్ళి తెచ్చుకోవాల్సిన పరిస్థితే వచ్చింది కాబట్టి అన్నీ తీసేసి అప్పటికప్పుడు ఒక్కొక్క ర్యాక్ క్లీన్ చేసుకున్నాను. అండ్ ఇవన్నీ కూడా నీట్గా సోప్ పెట్టేసి వాష్ చేశాను బాక్సెస్ని. ఒక్కోసారి అనుకోకుండా అన్నీ క్లీన్ చేసుకోవడానికి మూడ్ వచ్చేస్తుంది, చేసేసుకుంటాను నేనైతే, ఒక ప్లాన్ అంటూ ఏం లేకుండా. సో ఇదండి ఇవాల్టి వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. అండ్ లైక్ అయితే కంపల్సరీ చేయండి. Thank you so much for watching. Have a good day. Bye. Fridge cleaning అయిపోయింది కదా, బాగుంది కదా, చాలా నీట్గా కనిపిస్తుంది కదా. So yeah, thank you so much. Bye.